A S R Anjana Suta Rama channel ప్రేక్షకులకు మా నమస్కారం. ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనంలో నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఈ ఏడాది ప్రారంభ సమయంలో జనవరి రెండున ముక్కోటి ఏకాదశి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఈ ఏడాది ప్రారంభ సమయంలో జనవరి రెండున ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ సంవత్సరంలో చివరి నెల అయిన డిసెంబర్ నెలలో రెండోసారి కూడా వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి విశిష్టతలేంటి, వైకుంఠ ఏకాదశి విశిష్టతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనుషులకు ఏడాది సమయం, దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందుకే ఆరు నెలలు దేవతలకు పగలు, మరో ఆరు నెలలు రాత్రి. దీని ప్రకారం దక్షిణాయనం అంతా దేవతలకు రాత్రి, ఉత్తరాయణం అంతా పగలుగా పండితులు చెబుతారు. దీని ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించే సమీపానికి వచ్చారని అర్థం. అంటే చీకటి నుంచి వెలుగులోకి వచ్చారన్నమాట. పురాణాల ప్రకారం శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఉత్తర ద్వార దర్శనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతుంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకుని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. వ్యక్తిర్ముక్తిర్మావాప్నోతి ఉత్తర ద్వార దర్శనాత్. ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్ష ఏకాదశి అని కూడా అంటారు.
ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకుని వ్రతదీక్షను చేయడమే ఏకాదశి అని అర్థం. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత ఫలితం వస్తుందని చాలామంది నమ్మకం. అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని పట్టి పీడిస్తున్న ఎన్నో సమస్యలు తీరిపోతాయని, మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇటువంటి మంచి వీడియోస్ కోసం వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి A S R Anjana Suta Rama channel.